హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే పసుపు కుంకుమ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చక్కగా మనకు కొమ్ములు ఆడించిన పసుపు, అలాగే బేకింగ్ సోడా, అదే వంట సోడా అంటాం కదా అదేనండి, మరియు నిమ్మరసం అండి. నేను ఇదిగో నిమ్మకాయని ఇలా రసంలా పిండుకొని పెట్టేసుకున్నాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సరే, ఇంకా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ పసుపులో తగినంత బేకింగ్ సోడా ఇలా వేసుకోవాలి. నేను దీనికి సరిపడంత బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా కలుపుకోవాలండి. ఇలా స్పూన్తో అయితే అంత చక్కగా కలవదండి, అందుకే నేను చేతిని యూస్ చేసుకుంటున్నాను. చేతితో నీట్గా కలిపేసుకుందాం ఇలా. చూడండి, ఇలా నీట్గా నేను మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు అనమాట నిమ్మరసం వేద్దామండి. ఇది బేకింగ్ సోడా వేసాం కదా, ఇలా పొంగుతుంది. నిమ్మరసం వేద్దాం. దానికి సరిపడినంత నిమ్మరసం వేసుకోవాలి. ఇలా పొంగుతుంది. ఇది ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలండి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకన్నమాట కుంకుమ కలర్ అనమాట చేంజ్ అవుతూ కలర్ వస్తుంది మంచిగా. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుతూ కలుపుతూ మనకి కలర్ చేంజెస్ అయితే వస్తుంది. అలాగా దీన్ని ఇంకా మనకి డార్క్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుకోవాలన్నమాట చక్కగా. నాకు దుర్గా నవరాత్రులు వస్తున్నాయి కదండి, నవరాత్రులు కుంకుమ కావాలి, బయట కొన్ కొనుక్కునే కుంకుమ మంచిగా ఉండదు అని చెప్పి నేను ఇంట్లోనే కుంకాన్ని కుంకుమని తయారు చేసుకుంటున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కలర్ చేంజ్ వస్తుందో. ఇలా కలుపుకుంటూ ఉండాలి కలర్ చేంజ్ వచ్చే వరకు అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, కలర్ ఎంతలా చేంజ్ అయ్యిందో, ఎంత మంచి కలర్ వస్తుందో. ఇంకా మీకు ఇంకా కలర్ కావాలంటే ఇంకా ఇలా కొంచెం నిమ్మరసాన్ని వేసుకొని ఇంకా కలుపుకుంటే మంచి కలర్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత డార్క్గా వచ్చిందో. దీన్ని కాసేపు ఆ ఎండలో ఆరబెట్టుకుని మనం పూజలో యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.